వెల్లటూరు అనే గ్రామంలో, కడప జిల్లాలో ఉంది వెల్లటూరు అనే గ్రామము. ఈ గ్రామంలో మేము ప్రాంతీయ రైతు అవగాహన సదస్సు స్పిక్ మరియు గ్రీన్ స్టార్ ఫర్టిలైజర్స్ చేశాము. నేను కర్నూలులో ఉంటాను. నేను ఒక రీజనల్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను స్పిక్ మరియు గ్రీన్ స్టార్ ఫర్టిలైజర్స్కి. ఈరోజు ఈ రైతు అవగాహన సదస్సు అంటే రీజనల్ ఫార్మర్స్ మీట్కి 270 మంది రైతులు వచ్చి పార్టిసిపేట్ చేశారు. ఈరోజు ఈ ప్రోగ్రాంకి లోకల్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, అలాగే ఏడిఏ మేడం గారు, అలాగే మేము సైంటిస్ట్ని కూడా పిలిచాము. వీళ్ళంతా రైతులకి చాలా అవగాహన కల్పించారు. ముఖ్యంగా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో ఉన్న పంటల మీద, ముఖ్యంగా ఉల్లి, వేరుశనగ, అలాగే టమోటో, ఇతర పంటల మీద చాలా మంచి అవగాహన కల్పించారు. బంతి పూల మీద కూడా ఇక్కడ కొంతమంది రైతులు కల్టివేట్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఏమేమి పెస్ట్ కంట్రోల్ కానీ, గ్రోత్, మొక్క గ్రోత్ కానీ ఏమేమి ఫర్టిలైజర్స్ వాడాలి, ఏం గ్రోత్ ప్రమోటర్స్ వాడాలి, అలాగే మా కంపెనీ సైటోజైమ్ అని ఉంది. ఆ సైటోజైమ్ గురించి కూడా చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు సైంటిస్ట్ గారు. అలాగే మా కంపెనీది యూరియా, DAP 20-20-0-13, SSP granules ఉంది, అలాగే పౌడర్ ఉంది, అమ్మోనియం క్లోరైడ్ ఉంది. ఇవి మా కంపెనీ ప్రోడక్ట్స్. అలాగే వీటితో పాటు మావి 72 స్పెషాలిటీ ప్రోడక్ట్స్ అని ఉన్నాయి. వాటిలో వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి, ప్రాము, పొటాషు, సిఎంఎస్ అని మాది కీర్తి బ్రాండు. అలాగే నీమ్ కేక్ ఉంది, సంగమం ఉంది, బెంటోనైట్ సల్ఫేట్ ఉంది, బెంటోనైట్ సల్ఫర్ ఉంది. అలాగే చాలా విస్తృతమైన ప్రోడక్ట్స్ ఉన్నాయి మావి. ప్రతి పంటకు కావాల్సిన ప్రతి, ఇది మా కంపెనీ సైటోజైము.
Okay sir.
దీనిలో జిబర్లిక్ యాసిడ్స్ ఉంటాయి, అలాగే సీవీడ్స్ ఉంటాయి. ఇది యాక్చువల్గా గ్రోత్కి పనికొస్తుంది, ఫ్రూట్ సెట్కి పనికొస్తుంది, ఫ్లవర్ డ్రాప్ కూడా పనికొస్తుంది. అలాగే క్వాలిటీ ఆఫ్ the fruit చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇది గత 30 సంవత్సరాల నుంచి మేము మార్కెటింగ్ చేస్తున్నాము. మార్కెటింగ్ కాదు, మా ఓన్ ప్రొడక్షన్ ఇది, మా Own product ఇది.
Okay.
ఇది చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్. రైతు సోదరులందరూ కూడా వాడాల్సిందిగా కోరుతున్నాము. చాలా చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్. అలాగే మా కంపెనీలో విస్తృతమైన ప్రోడక్ట్స్ ఉన్నాయి. ప్రతి ప్రోడక్ట్ చాలా క్వాలిటీ, అంటే చాలా క్వాలిటీ టెస్ట్ అయిన తర్వాతనే మార్కెట్లోకి వస్తుంది. చాలా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి మావి. రైతు సోదరులందరూ మా కంపెనీ ప్రోడక్ట్స్ వాడవలసిందిగా కోరుతున్నాం. Thank you.